పాలకులు చేసినటువంటి ఆర్థిక విధ్వంసం నుంచి కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత కాంగ్రెస్ ప్రభుత్వం తిరోగమనం నుంచి పురోగాభివృద్ధిలోకి నడిపేయడానికి ఇటు రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ అన్న కానివ్వండి, డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క గారు కానివ్వండి, అదేవిధంగా క్యాబినెట్ మంత్రులు కానివ్వండి, ఆర్థికంగా ఈ రాష్ట్రాన్ని పుంజుకునే విధంగా ప్రణాళికలు చేస్తూ ఒకవైపు గతంలో నిరుద్యోగ సమస్య పరిష్కారమే లేనటువంటి విధంగా నిరుద్యోగులందరూ కూడా ఇబ్బందుల పాలైన సంగతి ప్రజానీకానికి తెలిసింది. కాబట్టి ఆ నిరుద్యోగ సమస్య పోవాలి అనే ఉద్దేశంతో జాబ్ క్యాలెండర్ ఏర్పాటు చేసి ఆ జాబ్ పరంగా ఉద్యోగాల భర్తీని చేస్తూ, అదేవిధంగా ఎస్సీలు, బీసీలు, మైనార్టీలు, ఎస్టీలు వీలే కాకుండా వికలాంగుల కోసం వాళ్లకు ఉపాధి కల్పించేటువంటి ఏర్పాటు చేయాలి అనేటువంటి ఆలోచన చేసి ఈరోజు రాజీవ్ యువ వికాసం ద్వారా స్వయం ఉపాధి అవకాశాన్ని యువతి యువకులకు ఇవ్వడా ఇవ్వడంతో కొత్త ఉత్సాహాన్ని నిరుద్యోగులలో ఏర్పాటు చేయడం జరిగింది. ఇటు ఎస్సీలు, బీసీలు, మైనార్టీలు తో పాటు వికలాంగులు, అంటే గ్రామీణ ప్రాంతాలలోనూ పట్టణ ప్రాంతాల్లోనూ దాదాపు ఐదు వేల నుంచి ఆరు వేలలో ఉన్నటువంటి నిరుద్యోగులకు మంచి అవకాశం, భవిష్యత్తు కల్పించేటువంటి ఏ విధంగా ఆరు వేల కోట్ల రూపాయలతోని దేశంలో ఎక్కడా లేని విధంగా ఏ రాష్ట్రం కూడా ఇప్పుడు మట్టుకు కని విని ఎరగని రీతిలో ఈ పథకాన్ని ఏర్పాటు చేసి నిరుద్యోగులకు ఒక ఆశాకిరణంలాగా ప్రజాప్రభుత్వము చేస్తున్నటువంటి ఈ సరికొత్త విధానాన్ని చూస్తూ ఉంటే నిజంగా ఆనందం వేస్తూ ఉంది. ఈ ప్రణాళిక చేస్తున్నటువంటి ఇటు ముఖ్యమంత్రి గారికి కానివ్వండి, అటు డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క గారికి కానివ్వండి, నిజంగా ధన్యవాదాలు తెలియ తెలియజేయాలి.